దేశంలో HMPV వైరస్ కేసులు వెలుగు చూస్తున్న వేళ ఏపీ హాస్పిటల్ అసోసియేషన్ పిడుగులాంటి నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్‌వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశాయి ప్రైవేట్ ఆసుపత్రులు. ఈ నెల ఇరవై ఆరు నుంచి అత్యవసర సేవలు కూడా నిలిపివేస్తామని హెచ్చరించింది హాస్పిటల్ అసోసియేషన్. ప్రభుత్వం చెల్లించాల్సిన మూడు వేల కోట్ల రూపాయల బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి ప్రైవేట్ ఆసుపత్రులు. తొలి విడతలో కనీసం రెండు వేల కోట్లైనా రిలీజ్ చేయాలంటున్నాయి. బకాయిలు భారీగా పేరుకుపోవడం వల్ల ఆసుపత్రుల నిర్వహణపై ప్రభావం పడుతుందంటున్నాయి నెట్వర్క్ ఆసుపత్రులు. ఆరోగ్యశ్రీ ద్వారా అందిస్తున్న సేవలకు ప్రతి నెల మూడు వందల కోట్ల రూపాయల బిల్లులు అవుతున్నాయని నెట్వర్క్ ఆసుపత్రులు తెలిపాయి. ఇప్పటి వరకు మూడు వేల కోట్ల రూపాయల వరకు బకాయిలు పేరుకుపోయాయి. ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో సోమవారం నుంచి ఈహెచ్ఎస్, ఓపీ సేవలు నిలిపివేశామన్నారు హాస్పిటల్ అసోసియేషన్ ప్రతినిధులు. ప్రభుత్వం కొత్తగా ఇన్సూరెన్స్ విధానాన్ని ప్రవేశపెట్టాలని ప్రతిపాదించడంపై తమకు అభ్యంతరాలు ఉన్నాయన్నారు నెట్వర్క్ ఆసుపత్రుల నిర్వాహకులు. బీమా సంస్థలకు ఏ రేట్లు చెల్లిస్తారో వెల్లడించాలన్నారు. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఈహెచ్ఎస్, ఓపీ సేవలు నిలిపివేయడంతో రోగులు ఇబ్బంది పడ్డారు. దీంతో హాస్పిటల్ అసోసియేషన్ను చర్చలకు పిలిచారు స్పెషల్ సీఎస్. ఈ భేటీలో ఆరోగ్యశ్రీ బకాయిల చెల్లింపుపై క్లారిటీ రానుంది.